లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుదాము. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలోనున్న ఒక స్త్రీ ఆయన చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, ఆయన అవునుగాని దేవుని వాక్యమును విని దానిని గైకొను వారు మరి ధన్యులని చెప్పెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ పాదానికి వస్తున్నాను. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, కృపా కనికరం గల దేవుడవైనందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నేనే తలుపుడను, ఐగ్యుడను, నిష్ప్రయోజకమైన దాసులను ఒప్పుకుంటున్నాను. సిలువ చాట మరుగుపరచుము. మీ జీవగల మాటలు నాకు మాకు దయచేయము. ఓ తండ్రి, నన్ను కేవలం మీ నోటికి బూరగా వాడుకొనమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తుల వారు ఇక్కడ ఒక మాటను మన జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటది? దేవుని వాక్యము విని దానిని గైకొను వారు మరి ధన్యులని చెప్పెను. ఇరవై ఏడవ వచనంలో ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలోనున్న ఒక స్త్రీ ఆయన చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములని కేకలు వేసి చెప్పగా అని చెప్తున్నాడు. అయితే అన్నింటికంటే ఇంకా ధన్యమైనటువంటిది ఏంటో ప్రభు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అవును గాని దేవుని వాక్యమును విని దాన్ని గైకొను వారు మరి ధన్యులని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఆయన శిష్యులు తిరిగారు, ఆయనతో పాటు కలిసి భోజనం చేశారు. మనందరం కూడా వారిని బట్టి ఏమనొచ్చు? నిజంగా వారు ధన్యులు, క్రీస్తుతో పాటు తిరిగారు, క్రీస్తుతో పాటు కలిసి భోజనం చేశారు. అట్లాగే ఆయన కన్నటువంటి ఆ తల్లి కూడా ధన్యురాలని, వాళ్ళ అన్నదమ్ములు కూడా ధన్యులని నిజంగా అందరం కూడా చెప్తాం. ఆ స్త్రీలాగే మనం అందరం కూడా చెప్తాం. కానీ ఈరోజు ప్రభు మనకి జ్ఞాపకం చేసేటటువంటి విషయం ఏంటంటే, వారికంటే ఎవరు ధన్యులో చెప్పబడుతోంది. వారికంటే ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు అంటే చెప్పండి. ఇక్కడ రెండు రకాల మాటలు మనకి రాయబడ్డాయి. మొదటి మాట ఏంటిది? దేవుని వాక్యం విని దానిని గైకొను వారు మరి ధన్యులు. దేవుని వాక్యం వినడం, తర్వాత రెండో మాట దాన్ని గైకొనడం.
వినడం అందరు చేస్తారు, కానీ గైకొనడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అంటే ఎవరైతే వాక్యాన్ని వింటారో దాని ప్రకారం నడుచుకుంటే వారు మరి ధన్యులు. ఎవరికంటే ధన్యులు? ఆయన కన్న తల్లి కంటే ధన్యులు, ఆయనతో పాటు పెరిగినటువంటి ఆయన తోబుట్టుల కంటే ధన్యులు, ఆయనతో పాటు కలిసి పనిచేసినటువంటి ఆయన శిష్యుల కంటే ధన్యులు అని చెప్పబడుతోంది. ఈరోజు నిజంగా ఎవరు ధన్యులు చెప్పండి? ఆయన వాక్యాన్ని విని దాని ప్రకారం చేసేటటువంటి వారు మరి ధన్యులు అని చెప్పబడుతోంది. ఈరోజు ఆ ధన్యతలోనికి మనం వచ్చామా రాలేదా అది మనం చూసుకోవాలి. నిజంగా ఆయన ధన్యతలో నువ్వు నేను ఉన్నామా? ఎవరు ధన్యులు చెప్పండి ఇప్పుడు? ఎవరు ధన్యులు? ఆయన వాక్యాన్ని విని దాన్ని గనుకో దాన్ని గైకొను వారు ధన్యులు అని చెప్తున్నారు. ఎవరు ఆయన వాక్యాన్ని వింటారు? ఎవరు ఆయన వాక్యాన్ని గైకొంటారు? గైకొనడం అంటే గైకొనడం అంటే చేయడం, పని చేయాల. ఆయన వాక్యాన్ని విని దాని ప్రకారం ఎవరైతే చేస్తారో వారు మరి ధన్యులు అని దేవుని వాక్యం చెప్తోంది. ప్రభుయేసుక్రీస్తుల వారు అలాగ బోధిస్తున్నారు. దీన్ని మనము ఎలా అర్థం చేసుకుందాం? ఇంతకుముందు అసలు మనం ఎలాంటి వారముగా ఉన్నాము? దానికంటే ముందు ఎందుకు ఆయన వాక్యాన్ని విని దాని ప్రకారం చేసేవారు ధన్యులు అంటే, ఆయన వాక్యము విని దాని ప్రకారం చేసేవారు మరి ధన్యులు అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకోసం చెప్తున్నారు? అలాగే ఆ స్త్రీ కూడా ఏమని చెప్తుంది? నిన్ను కనినటువంటి గర్భము ఏమని చెప్తుంది చూడండి ఇరవై ఏడవ వచనంలో, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి బిగ్గరగా చెప్పింది. కేకలు వేసి చెప్పింది. ఆమెకి ఏం తెలుసు అని ఆమె చెప్పింది. మనం ఏమని ఆలోచన చేస్తున్నామంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు నా వాక్యాన్ని విని దాని ప్రకారం చేయవాడు మరిధన్యులు అని చెప్తున్నాడు. అలాగే ఆ స్త్రీ కూడా నిన్ను కనినటువంటి గర్భము, నిన్ను మోసినటువంటి ఏమని చెప్ నిన్ను మోసిన గర్భము ధన్యము అని ఎందుకు ఎందుకోసం చెప్తోంది? ఇది మనకు అర్థం కావాలి ఫస్ట్. యేసుక్రీస్తు ప్రభు మాట ఎందుకోసం వినాలి అంటే, ఎందుకు విని దాని ప్రకారం ఎందుకు నడుచుకోవాలి, ఇది అర్థం కావాలి. ఆ స్త్రీ కూడా ఏ ఉద్దేశంతో ఆయన మాట్లాడుతుందో అది కూడా మనకు అర్థం కావాలి. చెప్పండి, ఏ ఉద్దేశంతో ఆమె అంటుంది? యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఏ ఉద్దేశంతో ఆయన మాటలు చెప్తున్నాడు అలాగా? ఎందుకంటే ఆయన వాక్యము సత్యము గనక, ఆయన సత్యము గనక. రెండు విషయాలు మనం ఇక్కడ నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు, యేసుక్రీస్తు is equal to ఏంటి చెప్పండి? వాక్యము. యేసు క్రీ యేసుక్రీస్తు is equal to సత్యము, అవునా కాదా? దానికి రెఫరెన్స్లు మనం ఇవ్వాలి. యేసుక్రీస్తు is equal to ఏంటి? ఫస్ట్ వాక్యము. యేసుక్రీస్తు is equal to ఏంటి? సత్యము. మనం ఏమని చూస్తున్నాము? ఇది మన హృదయంలో ఉండాలి.
ఆయన వాక్యము విని దాని ప్రకారము నడుచుకునేవారు ఎందుకు ధన్యులైతారు? లేకుంటే ఆ స్త్రీ ఏ ఉద్దేశంతో ధన్యులు అని చెప్తోంది అంటే, ఏ ఉద్దేశంతో చెప్తుందంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క గొప్పతనాన్ని చూచి చెప్తోంది. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తను ఏమైనాడో గుర్తెరిగి చెప్తున్నాడు. అర్థమవుతుంది కదా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమై ఉన్నాడు? యేసుక్రీస్తు is equal to ఎవరు చెప్పండి? ఫస్ట్ ఏమని, ఏంటి? వాక్యము. యేసుక్రీస్తు is equal to వాక్యము. వాక్యము ఏంటి మరి ఆ వాక్యము? ఇప్పుడు రండి, ఆది యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో ఏమని రాయబడింది?
ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై
ఆది అందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే యేసుక్రీస్తు is equal to ఏంటి? దేవుడు. యేసుక్రీస్తు is equal to వాక్యము is equal to దేవుడు. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు గనక ఆ స్త్రీ చెప్తోంది, నిన్ను మోసిన గర్భము ధన్యమని. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు, నా మాట విని దాని ప్రకారం చేసేవాడు ధన్యుడు. అంటే దేవుని మాట విని దాని ప్రకారం చేసేవాడు ధన్యుడు అని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు is equal to దేవుడు అని చూసాం కదా. అట్లాగే యేసుక్రీస్తు is equal to సత్యము అని చెప్తున్నాం. ఆయన వాక్యము సత్యము, అంటే వాక్యం ఏదైతే ఉందో అది సత్యమని. అట్లాగే యేసుక్రీస్తు is equal to కూడా ఆయన సత్యము అని మనం చెప్పొచ్చు. ఎక్కడ? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఏడో వచనము చదవండి.
మీరు నన్ను వెతికి
ఆరో వచనము ఆరో వచనము యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు.
యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి
చాలు. యేసు క్రీస్తు is equal to ఏంటి? మార్గము. యేసు క్రీస్తు is equal to ఏంటి? సత్యము. ఏజీ యేసు క్రీస్తు is equal to జీవము. మనం ఏం చూస్తున్నాము? యేసు క్రీస్తు is equal to సత్యము. కాబట్టి యేసు ఎవరన్నట్టు? సత్యమైనటువంటి దేవుడు. యేసు ఎవరు? ఆయన వాక్యమైనటువంటి దేవుడు. కాబట్టి ఆయన మాట విని దాని ప్రకారం చేసేవాళ్ళు నిజంగా ధన్యులు. లోకంలో ఎవరి మాట విని ఏదో చేస్తున్నావు అది ధన్యత కాదు, అది క్షేమం కాదు, అది మేలు కాదు. కానీ నిజ దేవుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క మాట విని దాని ప్రకారం ఎవరైతే చేస్తున్నారో వారు నిజంగా ధన్యులు. యేసుక్రీస్తు ప్రభు ఆయన మనల్ని సృష్టించినటువంటి దేవుడు, ఆయన మన తండ్రిగా ఉన్నటువంటి దేవుడు కూడాను. కనుక ఆయన మాట వినేటటువంటి వారందరూ కూడా ధన్యులే. తల్లిదండ్రుల మాట వినేవాళ్ళు ధన్యులా కాదా? యేసుక్రీస్తు ప్రభు మాట వినే వాళ్ళందరూ కూడా ధన్యులు అని చెప్తున్నాడు. ఆయన మాట విని దాని ప్రకారం చేసేటటువంటి వాడు ధన్యులు.
ఎవరు చేస్తున్నారు అట్లాగా? ఇశ్రాయేలు ప్రజలు మొదటగా ఆయన మాట విన్నారు. చాలామంది మాట విన్నారు, చాలామంది వినకుండా వారు తప్పిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఇప్పుడు ఆ అవకాశము ఇశ్రాయేలు జనాంగం నుంచి ఎవరికి వచ్చిందంటే అన్యులైనటువంటి మనకు వచ్చింది. సువార్త ద్వారా యేసుక్రీస్తు ప్రభును మనం ఈరోజు అంగీకరించినాము. యేసుక్రీస్తు ప్రభుల వారిని సువార్త ద్వారా నీవు నేను అంగీకరించాము. అంగీకరించినామా లేదా? యేసుక్రీస్తు ఎవరని అంగీకరించినాము? ఎవరని అంగీకరించినాము? ఈ సత్యాన్ని మనం తెలియాలనే ఈ మాటలన్నీ కూడా చెప్పబడుతున్నాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు is equal to ఎవరు? సత్యము, వాక్యము అని చెప్పాము. ఆ సత్యము దేవుడు, ఆ సత్యము ఆ వాక్యము దేవుడు అని మనం చూస్తున్నాం. అనగా యేసుక్రీస్తు ప్రభు అంటే దేవుడు అని మనం చూస్తున్నాము. ఈ దేవుని యొక్క మాటను ఇశ్రాయేలు ప్రజలు విన్నారు, కొంతమంది కొంతమంది వినలేదు. ఇప్పుడు ఆ దేవుని వాక్యాన్ని లేదంటే ఆ దేవుని వా మాటను వినేటటువంటి ధన్యత నీకు నాకు అనుగ్రహించబడింది. ప్రపంచవ్యాప్తంగా సువార్త మనం ప్రకటించబడుతుంది. ఈరోజు నీవు నేను కూడా ఆ సువార్తను విన్నాము. విన్నామా వినలేదా? ఇంతకుముందు ఆ సువార్తను వినేటటువంటి స్థితి ఉందా? దేవుడు నిజ దేవుని మాట వినేటటువంటి స్థితి ఉందా? లేదు. నిజమైన దేవుని మాట ఎవరైనా విన్నారా? సృష్టికర్త అయిన దేవుని మాట విన్నారా? నిజంగా ఆయన వెతికినటువంటి వారుగా ఉన్నారా? లేము. మనకు తెలిసిన దాన్ని ఆరాధిస్తూ, మనకు తెలిసినట్టుగానే ఆరాధన చేస్తూ, మనకు తెలిసిందే నిజమని నిజమైనటువంటి భ్రమలో మనం బ్రతికే వారముగా ఉన్నాం. కానీ సర్వాధికారి సర్వసృష్టికర్త అయినటువంటి దేవుని స్వరాన్ని వినలేదు, దాని ప్రకారం మనం నడుచుకోలేదు. ఆయన మాట వినలేదు, దాని ప్రకారం నడుచుకోలేదు. మన ఇష్టానుసారంగా మన సొంత నిర్ణయాల చేత మనం నడుచుకొని మనము బ్రతికిన వారముగా ఉన్నాం. ఇప్పుడు అలా బ్రతికేటటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్తాడు చెప్పండి? ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు, ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు బ్రతికితే, ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు చేస్తే గనక ఎక్కడికి వెళ్తారు వారంతా? నరకానికి వెళ్ళేవారుగా ఉంటారు. ఒకడికి నచ్చింది ఒకడికి నచ్చకపోవచ్చు, ఒకటి చెప్పింది ఒకడికి ఒకటి చేయొచ్చు, ఒకటి చేయకపోవచ్చు. ఎందుకంటే అది సత్యం కాదు. ఒక్క విషయాన్ని ఆలోచన చేయండి. మా నాన్న చెప్పింది సత్యమా? వీళ్ళ నాన్న చెప్పింది సత్యమా? ఇంకొక నాన్న చెప్పింది సత్యమా? చెప్పలేం. మా నాన్న చెప్పింది నాకే సత్యం అనిపిస్తుంది, మీ నాన్న చెప్పింది నీకే సత్యం అనిపిస్తుంది, ఇంకోరు చెప్పింది ఇంకోరు సత్యం అనిపిస్తుంది. ఒక్కొక్కరి సిద్ధాంతాలు, ఒక్కొక్కరి మాటలు, ఒక్కొక్కరి ప్రవర్తన, ఒక్కొక్కరి ఆలో ఆలోచన విధానము వారిది వారికే కరెక్ట్ అనిపిస్తుంది. అనిపిస్తుందా అనిపించదా? అనిపిస్తుంది, ఖచ్చితంగా అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళ ప్రకారం వాళ్ళే చేసేవారుగా ఉంటారు. కానీ వాస్తవానికి నిజమైంది, వాస్తవానికి సత్యమైనటువంటిది ఏదో నీవు నేను ఫైండ్ అవుట్ చేసే వారంగా ఉన్నామా? ఇప్పుడు చెప్పండి, నిజంగా ఏది సత్యము అని నువ్వు ఫైండ్ అవుట్ చేయగలిగినటువంటి స్థితి మనలో ఎవరికైనా ఉందా? లేదు. ఎవరో ఒకరు చెప్పిన దాన్ని మాత్రమే ఫాలో అయ్యాము, ఇంకొకరు దాన్ని అది సరి అయిందిగా కాదని చెప్తారు. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? కన్ఫ్యూజన్ ఉందా? దేవుని వాక్యాన్ని విని, అంటే ఆయన మాటను విని దాని ప్రకారం చేసేవాడు ధన్యుడు అని మనం చూస్తున్నాం. మరి వేరే వాళ్ళు చెప్పేటటువంటి మాట మనం వినొచ్చు కదా, వాళ్ళు ధన్యులే కదా అంటే, ఈ లోకము లోపల రకరకాల ఆలోచన కలిగినటువంటి ప్రజలున్నారు. వారు రకరకాల మార్గాలను ఏర్పాటు చేసుకొని రకరకాలుగా వాళ్ళు వెళ్తున్నారు. అది సత్యము కాకపోయి ఉండొచ్చు, అది నిజము కాకపోయి ఉండొచ్చు, అది సరి అయిన మార్గము కాకపోయి ఉండొచ్చు. కానీ దేవాది దేవుడు పెట్టినటువంటి మార్గమే సరి అయినటువంటిది. ఆయన మాట వినడమే క్షేమకరమైనటువంటిది, ఆయన మాటనే మనల్ని బ్రతికిస్తుంది అని చూస్తున్నాం. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా? ఎవరిది వాళ్ళకే కరెక్ట్ అనిపిస్తుందా అనిపించదా? అందరికీ ఎవరిది వాళ్ళదే కరెక్ట్ అనిపిస్తుంది. నేను చెప్పిందే కరెక్ట్ అంటాడు ఎవడైనా, నేను చెప్పిందే కరెక్ట్ అంటాడు. కానీ ఆయన చెప్పింది కరెక్ట్గా కాదా అన్నది మనం డిక్లేర్ చేసుకోలేం. ఒక వంద మంది ఉంటే వంద మందిలో ఒక అతను ఒక ఇరవై మంది ఆయన చెప్పింది కరెక్ట్ అనొచ్చు, ఇంకొక ఇరవై మంది తప్పనొచ్చు, ఇంకో ఇరవై మంది డైలమాలో ఉండొచ్చు, అవునా? కానీ అదే దేవుడు చెప్తే అది సరి అయినది, అది నిజమైనది, అదే వాస్తవమైనది, అదే సత్యము. ఆ నిజమైనటువంటి దేవుడు చెప్పేటటువంటి మాటను మనము వినలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. అందుకనే ప్రభు ఇక్కడ చెప్తున్నాడు, ఈ సత్యాన్ని ఆ స్త్రీ కనుగొన్నది గనక ఆ స్త్రీ అలా మాట్లాడింది. ప్రభుయేసు క్రీస్తుల వారు కూడా తనను గురించి తానేమని చెప్తున్నాడంటే, నా మాటను విని దాని ప్రకారం చేసేవాడు మరి ధన్యుడు. ఎందుకంటే ఆయన వాక్యము సత్యము, ఆయన సత్యము, ఆయన మాట వినేవాడు మాత్రమే ధన్యుడు అని చెప్పబడుతుంది. అదే నిజము గనక. కనుక ఏమని చూస్తున్నాము? మన ప్రభుయేసు క్రీస్తుల వారు దేవుడు అని చూస్తున్నాము, ఆయనే సత్యమని, ఆయనే వాక్యం అని చూస్తున్నాము. ఆయన మాట విని దాని ప్రకారం నడుచుకునే వాళ్ళే ధన్యులు అని చూస్తున్నాం. ఈ ధన్యత నీకు నాకు ఇంతకు ముందు లేదు. ఇప్పుడు ఈ ధన్యతలోనికి వచ్చాం. ఈ ధన్యతలోనికి ఎలా వచ్చాం మనము? ఈ ధన్యత మనకి ఎలా వచ్చింది? ఆయన వాక్యాన్ని వినే ధన్యత ఎలా వచ్చింది? ఆయన వాక్యాన్ని విని ఆ వాక్య ప్రకారం నడుచుకునేటటువంటి ధన్యత ఎలా వచ్చింది అంటే, ఆ సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకానికి వచ్చినాడు. భూమిని ఆకాశమును కలగజేసిన సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకానికి తనను తాను తగ్గించుకొని వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి మన పాపములకు రావలసిన శిక్ష, మన పాపములంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు నివసించినాడు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు చేశాడు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు ప్రవర్తించినాడు, దానికి రావలసినటువంటి శిక్ష, తమ పాపములకు రావలసినటువంటి శిక్షనంతా యేసుక్రీస్తు ప్రభుల వారి శిలువలో భరించి రక్తమంతా కార్చి చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు.
ఈ సత్య సువార్తని మనందరికీ ప్రకటించబడింది. యేసు క్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు. ఆయన ద్వారా నీ పాప క్షమాపణ, ఆయన నీ పాపముల కొరకై చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. దీన్ని గనక నమ్మితే నువ్వు రక్షించబడతావు అనే సత్యాన్ని మనకు అందరూ ప్రకటించినారు. ఈరోజు కూర్చొని వింటున్నటువంటి మనమందరం కూడా ఆయన మాట విన్నాం. విని ఏమనాలో చెప్పండి? మనం రక్షించబడాలంటే ఏమనాలి? యేసు ప్రభువా, నేను పాపిని, మీ రక్తం చేత నా పాపములన్నీ కడుగు, నన్ను నీ బిడ్డగా చేయి, నేను ఇక పాత రోత జీవితం వైపు వెళ్ళను, క్రొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను, నీ మాట వింటాను, నువ్వేది చెప్తే అది చేస్తాను అని నిజంగా ఎవరైతే తీర్మానం చేసుకున్నారో వారు రక్షించబడ్డారు. ఈరోజు నువ్వు రక్షించబడ్డావా? నీ తీర్మానం అదేనా? నీ మాట విని దాని ప్రకారం చేస్తాను ప్రభువా అని నువ్వు చెప్పావా? అయితే ఎవరు? నువ్వు ధన్యుడివి అని చెప్తోంది. ఈ ధన్యత నీకు రావడానికి గల కారణం ఏంటిది? ఆయన సిలువలో మరణించడము. ఈ ధన్యత నీకు కా రావడానికి గల కారణం ఏంటిది? ఆయన కృప ద్వారా ఆ సువార్త నీకు ప్రకటించ ప్రకటించడము. ఈ ధన్యత మనకు రావడానికి గల కారణం ఏంటంటే ఆ సువార్తని మనం అర్థం చేసుకొని గ్రహించేటట్టుగా ఒప్పించినటువంటి పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మనం ఈ ధన్యతలోనికి వచ్చినాము. వచ్చినామా రాలేదా? ఈరోజు ఆయన మాట వింటున్నావా? ఆ మాట ప్రకారం చేస్తున్నావా? అయితే నువ్వు సత్యములో ఉన్నావు, నిజమైన మార్గంలో ఉన్నావు. ఆ ఈ మార్గము నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. ఈ మార్గము ద్వారా నువ్వు పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉంటావు. ఒకవేళ ఆయన మాట వినకపోతే, ఆయన మాట ప్రకారం నడుచుకోకపోతే ఈ మార్గం గుండా మనం పరలోకానికి వెళ్ళగలమా? వెళ్ళలేము అని చెప్పబడుతోంది. ఏం చూస్తున్నాం మనం అంటే, నా మాట విని ఏమంటున్నాడు ఇక్కడ చదవండి మరలా ఒకసారి ఆ రెఫరెన్స్ను చదవండి. లూకా సువార్త.
ఆయన అవును గాని దేవుని వాక్యము విని దాని గైకొను వారు మరి ధన్యులు.
ఆయన అవును గాని దేవుని వాక్యము విని దాని గైకొను వారు మరి ధన్యులు అని చెప్పాను. దేవుని వాక్యాన్ని విని దాన్ని గైకొని వారు మరి ధన్యులు. ఆ దేవుడు ఎవరంటే ప్రభుయేసు క్రీస్తుల వారు. ఆయన యొక్క మాట విని దాన్ని గైకొని వారు మరి ధన్యులు. ఈరోజు ఆ ధన్యతలోనికి ప్రభు నిన్ను నన్ను నడిపించినాడు. ఇక రెండో విషయం, ఇది మొదటి విషయం అయితే ఈ ధన్యతలోనికి నువ్వు నడిపించబడ్డావు, మంచిది.
ఈ ధన్యతలోనికి నేను నడిపించబడ్డావు. ఎలా నడిపించబడ్డావు? ఎలా ఈ ధన్యత వచ్చింది? ప్రభువైన యేసుక్రీస్తుల వారు నీ పాపంలో కొరకు, నా పాపంలో కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేవడం ద్వారా. అలాగే మన పాపను మనం ఒప్పుకొని విడిచిపెట్టి యేసయ్యా నన్ను క్షమించు, నీ బిడ్డగా చెయ్యి అని చెప్పడం ద్వారా ఆయన కృపచేత మనం రక్షించబడ్డాము. ఆయన మాట విని దాని ప్రకారం చే చేసేటటువంటి బ్యాచ్లో, సంఘములో మనము చేర్చబడ్డాము కనుక మనము ధన్యులము. ఇది మొదటి మాట. కాబట్టి ఆయన్ని స్తుతించాలా వద్దా? ఈరోజు ఆయన్ని స్తుతించాలి. ప్రభువా, నీ మాట విని దాని ప్రకారం చేసేటటువంటి సంఘములో నన్ను చేర్చినావు. లేదంటే నా ఇష్టానుసారంగా నేను బ్రతుకుతూ నిత్య నరకానికి వెళ్ళే స్థితిలో ఉండేవాడిని. కానీ నాపై కృప చూపి, దయ చూపి నీ మాట విని దాని ప్రకారం చేసే సంఘములో నన్ను చేర్చినందుకు నీకు వందనాలు అని చెప్పాలి. మొదటిది. రెండవది, కొన్ని సందర్భాలలో నువ్వు ఆయన మాట వింటున్నావు, కానీ దాని ప్రకారం చేస్తున్నామా? చేస్తున్నామా చెప్పండి? మాటలు ఎన్నో చెప్పబడుతున్నాయి, ప్రకటించబడుతున్నాయి. గత వారాలలో నేను చెప్పాను, చెప్పడము నా డ్యూటీ అంతే. మీరు చేస్తారా చేయరా అది మీ ఇష్టం, బలవంత పెట్టేది లేదు. సమయానికి రావాలి అని చెప్పడము నా డ్యూటీ. వస్తారా రారా మీ ఇష్టం. ఆచారాలు పద్ధతులు పాటించకూడదు అని చెప్పడం నా డ్యూటీ. నేను చేయాల్సిన పని ఇది. చేస్తారా చేయరా అది మీ ఇష్టం. మనము స్వతంత్రులుగా దేవుడు చేశాడు. ఆ బంధకాలలో మరలా చిక్కుకోవద్దు. అంటే ఆచారాలు, అమావాస్య, పౌర్ణమి, పండగలు, ఇవన్నిటిలో నుంచి దేవుడు మనల్ని విడిపించినాడు. అవి చేయకూడదు అని చెప్పడము, వాక్యానుసారంగా చెప్పడము నా డ్యూటీ. చేయడము చేయకపోవడము మీ పని. మీరు ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? ఆ మాట ఎంతమంది విని ఎంతమంది దానికి లోబడి చేస్తున్నారు? ఇంకా పాత పద్ధతులు క్రియలే చేస్తూ ఉంటే నువ్వు మాట విన్నట్టున్నా వింటున్నావా? వినట్లేదు కదా. ఆ బంధకాల వైపే వెళ్ళేటటువంటి స్థితిలో ఉంటాము. కొన్ని సందర్భాలలో కోపం పెట్టుకోవద్దు, పగ పెట్టుకోవద్దు, ప్రతీకారం పెట్టుకోవద్దు, అబద్ధాలు ఆడొద్దు. ఇలాగ ఎన్నో ప్రభు మనకు వాటన్నింటిలో నుంచి విడిపించినాడు, వాటన్నింటిలో జయ జీవితం ఇస్తున్నాడు. కానీ అన్ని సందర్భాలలో ఆయన మాట వింటున్నామా చెప్పండి? వినట్లే. కానీ ప్రభువు వినేటట్టుగా మనల్ని లోపలలో నుండి మాట్లాడి సరిచేస్తున్నాడు. ఇది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అనుభవం. ఏం రెండో మాట ఏమని చెప్తుంది అంటే వాక్యము, మనం వినట్లేదు కొన్ని సందర్భాలలో. అంటే ఆ మాటలు వింటున్నాము కానీ చేయట్లే, దాని ప్రకారం చేస్తున్నామా? చేయట్లే. కానీ ఏం రావాలి? దేవుని ఉగ్రత రావాలి. నిన్ను ఆ ధన్యతలోనికి దేవుడు తీసుకొచ్చినాడు, ఆయన నీకు బోధిస్తున్నాడు, ఆయన నీకు నేర్పిస్తున్నాడు. కానీ మనం ఆయన మాట వినట్లేదు. వింటున్నామా? దాని ప్రకారం చేస్తున్నామా? చేయట్లేదు. పొద్దున చెప్పండి, ఉదయకాలం ఐదున్నరకే లెండి, ప్రార్థనకు రండి అంటే ఎంతమంది చేస్తున్నారు?
కదా. మాట వింటున్నారా? లేదే. అది ఎవరి కోసము? నీకోసమేనే. అరే పొద్దున్న లేరా, బిర్యానీ రెడీ అయిందిరా, తినరా అంటే తినట్లేదు. ఎవరికి నష్టం చెప్పండి? మంచి భోజనం పెడతామంటే కూడా రాకపోతే ఎవరికి నష్టము? మంచి పౌష్టికాహారము, మంచి బిర్యానీ అన్నీ కూడా సిద్ధం చేశాము, రండి తినండి అంటే వచ్చి తినట్లేదు. ఏమంటాను చెప్పండి? ఇక నాకు ఆ బాధ కదా. తినకపోతే మీ కడుపే ఎండుతుంది కదా. సిద్ధం చేసి అక్కడ రెడీ చేసి పెట్టిన తర్వాత మీ కడుపే ఎండేది, మీరే బలహీనలు అయ్యేది. బలహీనలు అయితే ఎండకు పోయి కింద పడతారు. అప్పుడు హాస్పిటల్లో ఉండాలా, గ్లూకోజ్లు ఎక్కాలా, అయ్యో అంటాం ఇంకప్పుడు కదా. తింటే ఇవన్నీ బాధలు ఉండవు కదా అని చెప్తాం. అటు ఉదయకాలం సిద్ధం చేసి మంచి ఆహారము భోజనం చేయండి, నష్టం మనకే. మాట వినడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మాట వినుట శ్రేష్టము అని చెప్తున్నాడు. మాట వినుట శ్రేష్టము. నీ పొట్టేళ్ళు అవసరం లేదు దేవునికి, నీ గొర్రెమేకలు అవసరం లేదు, నీ దశమ భాగం అవసరం లేదు, నీ భూములు జాగలు దేవునికి అవసరం లేదు. దేవుడికి కావాల్సింది ఏంటి చెప్పండి? మాట వినడం కావాలి. ఏది చెప్పితే అది చేయడం కావాలి. చేస్తున్నామా? కానీ ప్రభు చేసేటట్టుగా తయారు చేస్తున్నాడు. ఇది జరుగుతోంది, గమనించండి. అందుకై దేవుణ్ణి స్తుతించాలి. ఆ ధన్యతలోనికి ప్రభు మనల్ని తీసుకొస్తున్నాడు, మాట వినేటట్టుగా చేస్తున్నాడు. నిన్నటి దినము మొన్న మన మధ్యలో ఇప్పుడు రాజశేఖర్ లేడు కదా, రాజశేఖర్ ఒక మాట చెప్పాడు. రాజశేఖర్ ఒక పొరపాటు చేశాడు, మాట వినలేదు. ఏం చేశాడు దేవుడు? మాట వినేటట్టుగా చేశాడు. ఆయనే చెప్పాడు, ఏంది ఆ ఆటోకు సంబంధించిందా లేదా ఏదో పాడైపోయిందంట. అప్పుడు ఆయనకి దేవుడు చెప్తా ఉన్నాడు, ఏమని? నువ్వు మాట వినలేదు కదా, అందుకని ఇది ఇలా జరిగిందని. ఇప్పుడు ఏం చేశాడు? మోకరించి ప్రార్థన చేశాడు. దానికి పదకొండు వేలు పన్నెండు వేలు అయితే అంట ఖర్చు. మోకరించి ప్రా ప్రభువా నేను నీ మాట వింటా, దీన్ని బాగు చేయి, నేను నీ మాట వింటాను ప్రభువా, ఇప్పుడు నా దగ్గర అంత డబ్బులు లేవు, దీన్ని బాగు చేయని ప్రార్థన చేశాడంట. మాట వింటాను అని తీర్మానం చేసుకోగానే అది బాగైపోయింది. చాలా తక్కువ ఖర్చుతో కొన్ని సెట్టింగ్స్ చేంజ్ చేయడంతో బాగైపోయిందంట. ఏం ఏం నేర్చుకోవాలి దీంతో? మాట వినేటట్టుగా చేస్తాడు దేవుడు. ఆ ధన్యతని ఇవ్వడానికి ప్రభు మాట వినేటట్టుగా మనల్ని చేస్తున్నాడు. ఇక్కడ జరగాల్సినటువంటిది ఏంటంటే, అలాగ దేవుడు చెప్పినప్పుడు నీకు అర్థమవుతుందా? నిన్ను మాట వినేటట్టుగా చేయడం కొరకే కొన్ని పరిస్థితుల గుండా తీసుకువెళ్తాడు. మాట వింటే క్షేమము కాబట్టి, మాట వింటే ఆయన మార్గంలో ఉండి పరలోకం వెళ్తాం కాబట్టి అనేటటువంటిది అర్థమవుతుందా? అర్థమైతే మాట వింటాం, లోబడతాం. ఈరోజు అదన్నా నేర్చుకో. నువ్వు ఏం నేర్చుకున్నావు? మనల్ని మాట వినేటట్టుగా చేయడం కొరకే ప్రభు కొన్ని పరిస్థితుల గుండా తీసుకెళ్తాడు అంతే. మనల్ని కష్టపెట్టాలి అని కాదు, దుఃఖపెట్టాలని కాదు, మనల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. మనం రోగం చేత లేకుంటే బాధ చేత సమస్యల చేత కన్నీరు కారిస్తే ఆయనకేం ఇష్టం లేదు. మనము మార్చుకొని ఆయన మాట వినాలన్నదే ఆయన యొక్క ఉద్దేశము. అలాగ దేవుడు మనల్ని తీసుకెళ్తూ ఆయన మాట వినేటట్టుగా చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన మాటలు జీవమున్నది, ఆయన మాట మనల్ని బ్రతికిస్తుంది. మనుష్యుడు రొట్టెతో కాదు బ్రతికేది, ఆయన మాటతో బ్రతుకుతాడు.
సజీవులముగా పరలోకంలో నిత్యత్వంలో ఉంటాము కనుక ఆయన మాట వినేటట్టుగా చేసి ఆ ధన్యతలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినాడు కనుక ఈరోజు మనం ఆయన్ని స్తుతించాలా వద్దా? రెండు విషయాలు నేర్చుకున్నాం. మొదటిది ఏంటి చెప్పండి? మనం ఇంతకుముందు ఆయన మాట వినేటటువంటి పరిస్థితి లేదు, కానీ మనం ఆయన మాట వినాలని పరలోకము నుండి ఈ లోకానికి దిగి వచ్చినాడు. ఆయన మాట వినక మన ఇష్టానుసారంగా నివసిస్తూ ఇష్టానుసారమైన పాపం చేస్తూ నరకానికి వెళ్ళే స్థితిలో ఉన్నాము. ఆయన వెతకలేదు, ఆయన మాట వినాలని ప్రయత్నము చేయలేదు. కానీ ప్రభువే ఈ లోకానికి వచ్చినాడు. ఆయన సత్యమైన దేవుడు, ఆయన వాక్యమైన దేవుడు. ఆ వాక్యము శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చి మన పాపానికి రావలసిన శిక్ష అంతా శిలువలో భరించి రక్తమంతా కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఈ సువార్తమానాన్ని మనకు వినిపింపజేసి ఒప్పింపజేసి రక్షించినాడు, మాట వినేటట్టుగా చేసినాడు. కనుక ఆయన్ని స్తుతించాలా వద్దా? ఫస్ట్ది కదా. ఇప్పుడు ఆయన మాట వింటున్నామా లేదా? ఇంతకుముందు చర్చిలో కూర్చునే వాళ్ళమా? లేదు, ఎక్కడెక్కడో తిరిగే వాళ్ళం. కానీ ఆయన మాట వినేటట్టుగా చర్చిలో కూర్చుని పెట్టినాడు ఆయన. కాబట్టి ధన్యులమా కాదా? ఈ ధన్యతనిచ్చినాడు. ఎవరికంటే ధన్యత ఇది గొప్పది? ఆయనతో పాటు శిష్యులు తిరిగారు కదా, ఆయన తల్లి కంటే, ఆయన తోబుట్టుల కంటే ఇంకా మించిన ధన్యతను ప్రభు ఇచ్చినాడు. ఎవరికి ధన్యత వస్తుంది? ఆయన మాట విని దాని ప్రకారం చేసేవారికే. ఈరోజు అలాంటి బ్యాచ్లో, అలాంటి సంఘములో ఆయన పిల్లలముగా దేవుడు మనల్ని చేర్చినందుకు మనం ఆయన్ని స్తుతించాలి. రెండోది ఏంటిది? కొన్ని సందర్భాలలో మాట వినట్లేదు, కానీ వినేటట్టుగా చేస్తున్నాడు ప్రభువు. వినేటట్టుగా చేస్తున్నాడు, చేయట్లేదా? మొన్న మొన్న రక్షించబడ్డటువంటి ఆయనకు అర్థమైంది ఆ సత్యం. అర్థమైందా? అర్థం కాలేదు ఆయనకి? అర్థమైంది. ఈరోజు నీకు అర్థమవుతుందా ఆ సత్యం? అర్థమవుతుందా? దేవుడు నాకు ఇచ్చినటువంటి పర్మిషన్ దేని కొరకు, ఎందుకు ఇలాంటి పరిస్థితి గుండా తీసుకెళ్తున్నాడు అంటే మాట వినేటట్టుగా చేయడం కొరకే అని మనల్ని మనం ఒప్పుకొని పశ్చాత్తాపంతో, ప్రభువా నిజంగా నేను నీ మాట వినలేదు, పాపం చేశాను, నన్ను క్షమించు, మీ రక్తం చేత కడుగయ్యా, ఇక నుండి నేను నీ మాట వింటాను అంటే వాటన్నింటిలో నుంచి దేవుడు తప్పించడా? ఖచ్చితంగా తప్పిస్తాడు. కాబట్టి ఆయన మాట వినేటట్టుగా చేస్తున్నందుకై మనం ఆయన్ని స్తుతించి ఆరాధించబద్ధులమై అంటున్నాం. ఆరాధనలో ప్రవేశిస్తాము. మోకరించండి.